హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఇది పండగ అయిపోయిన తెల్లారి శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు సూర్యలంక అయితే వెళ్తున్నాం, బీచ్కి వెళ్తున్నాం పిల్లల్ని తీసుకొని. ఇంకా పొద్దున్నే లెగిచి దానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా వారికేమో జీరా వాటర్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతుంది. ఇంకా మా ఇల్లుగల్లం అయితే ఈ రెండు జాకెట్లు అర్జెంట్ అని చెప్పి ఇచ్చిందనమాట. 9ంటికల్లా ఇవ్వమన్నారు. ఇంకా అందుకని మేము గట్టు బీచ్కి కూడా వెళ్ళాలి కదా అని గబగబా చేస్తున్నాను. ఇంకా చేతి పని చేస్తానే పని చేసుకుంటున్నాను. ఈలోపు చెత్త బండోళ్ళు వస్తే ఇవ్వండి చెత్త డబ్బా బయట పెట్టి వాళ్ళు వేసుకున్నారనమాట. చెత్త వేసుకున్నారు, ఖాళీ డబ్బా అక్కడ పెట్టారు. ఇంకా తీసుకెళ్ళాలన్నమాట లోపలికి. ఇంకా అలానే కొట్టు దగ్గర కొంచెం పని ఉంది, షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని తీసుకురావాలి ఇంట్లో కావాల్సినవి. పులిహోర, అన్నము, చపాతీలు, పెరుగు ఇవైతే తీసుకెళ్తున్నాం అన్నమాట. ఇగోండి, అందుకని కొన్ని కావాల్సినవి తీసుకెళ్తున్నాము. మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాము. తలా ఏదో ఒకటి వండుకొని తీసుకెళ్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, షాప్ ఇది. అమ్మ తాతయ్య చూడండి ఫ్రెండ్స్, అంత పెద్దవాళ్ళైనా కానీ చలికి లెగిచి షాప్లో పనిచేస్తున్నారు. వాళ్ళదే లేండి సొంత షాపేను. మనం వయసులో ఉన్న వాళ్ళం కూడా మనం కూడా ఏదో ఒక పని చేసుకోవాలి కదా, ఖాళీగా ఉంటాం ఎందుకు. ఆ వయసులో ఉండి కూడా చూడండి వాళ్ళు ఎంత పని చేస్తున్నారు ఈ చలికి లెగిచి. మరి అలాంటప్పుడు మనం ఎంత కష్టపడి పని చేయాలి చెప్పండి. ఇగోండి, ఇంకా జాకెట్లు అయితే చేతి పని చేస్తూ ఉన్నాను అనమాట. మా చెల్లి ఒక జాకెట్కి ఉక్సులు అవి కుట్టేసి వెళ్ళింది. నేను ఒక జాకెట్కి అయితే ఉక్సులు కాజాలు చేతి పని అయితే చేస్తున్నాను. తను నాకు హెల్ప్ చేసి వెళ్ళింది అనమాట. వాళ్ళు రెడీ అవుతున్నారు. మా తమ్ముడు ఇంట్లో ఉన్నారు పండక్కి. మొన్న భోగి రోజు వీడియో పెట్టా కదా, సంక్రాంతి రోజు కనుమ రోజు. సంక్రాంతి రోజు ఏం చేసుకోలేదు, భోగి రోజు మాత్రం మా మావయ్యకి అయితే పెట్టుకున్నాము. మా అమ్మకి మా మావయ్యకి, అంటే మా వారు వాళ్ళ నాన్నగారికి పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది అనమాట. ముందు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కొంచెం ఎడిటింగ్ అయ్యి పనులు ఉన్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇదైతే ముందు పెట్టేస్తున్నాను. ఇంకా చకచకా చేతి పని అవి చేసి మధ్యలో ఇంకా పనులు అయితే చేస్తున్నాను అనమాట. ఇక చపాతీలు కాల్చడం అవి అయితే మర్చిపోయాను వీడియో తీయటం. ఇంకా నేను ఈ చేతి పని చేసుకునే పనిలో ఉన్నాను కదా. ఇంక మా వాళ్ళు ఏమో చపాతీలు కాలుస్తున్నారు. ఇంక నేను అన్నం పొయ్యి మీద పెట్టి ఇంకా అదే ఉడికేసింది అనమాట.
పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా సరదాగా బయటికి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంట్లో స్కూల్లో ఉంటే వాళ్ళు ఎంతసేపటికి బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలా బయటికి తీసుకెళ్ళారనుకోండి, వాతావరణం మార్పు వస్తుంది కదా, గాలి కూడా మార్పు వస్తుంది అనమాట. ఇంట్లో ఇంట్లో ఉంటే మనం పీల్చుకున్న గాలే మళ్ళీ మళ్ళీ పీల్చుకుంటూ ఉంటాం కదా. బయటికి వెళ్తే కొంచెం చెట్ల నుంచి ఫ్రెష్ గాలి వస్తూ ఉంటుంది. ఆ ఫ్రెష్ గాలి పీల్చుకోవటం వల్ల వాళ్ళ బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంటుందంట ఫ్రెండ్స్, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఉంటే. కాబట్టి అప్పుడప్పుడు అలా సెలవుల్లో బయటికి తీసుకెళ్ళాలంట. మనం డబ్బులు వేలు వేలు లక్షలు పెట్టి ఫారిన్ ట్రిప్పులు వేరే ఊర్లు దేశాలు వెళ్ళలేం కాబట్టి ఇలాగ చిన్నగా బీచ్కి పార్కుకి అలా తీసుకెళ్ళామనుకోండి, ఎక్కువగా చెట్లు ఉన్న వాతావరణానికి తోటల్లోకి అలా తీసుకెళ్ళామనుకోండి, ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది కదా, స్వచ్ఛమైన గాలి ఉండిద్ది కదా. ఆ వాతావరణం పీల్చుకుంటే వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుతుంది అంట, చదువుకున్నవన్నీ బాగా గుర్తుంటాయి అంట ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా సరదాగా పిల్లల్ని తీసుకొని బయటకు అయితే వెళ్ళాము. ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడు 5 సంవత్సరాలు అప్పుడు తీసుకెళ్ళాను. అప్పుడు నీళ్ళల్లో భలే ఆడుకోలేకపోయారు, ఏడ్చారు, భయపడ్డారు ఆ నీళ్ళు చూసి. ఇప్పుడైతే భలే సరదాగా ఆడుకున్నారు ఫ్రెండ్స్. నేనైతే వాళ్ళని చూస్తూనే ఉండిపోయాను అనమాట, ఎంత బాగా ఆడుతున్నారు, చిన్నప్పుడు ఏడ్చేవాళ్ళు అని చెప్పేసి. ఇగోండి ఇంకా పనులు అయితే చేసుకుంటున్నానంట. కొంచెం కాఫీ అది తాగేశాను. ఇగోండి ఇంకా ఇల్లు పక్కది దులిపేసుకొని ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నా మన పనులు మనకు తప్పవు కదండి. ఇగోండి ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే శారీ కంఫర్ట్గా ఉండదు కదా వాటర్లో అని చెప్పేసి ఇంక నేను డ్రెస్ వేసుకొని వెళ్ళామన్నమాట. ఆడవాళ్ళు ఇంక శారీస్లో అంత కంఫర్ట్గా ఉండదు నీళ్ళల్లో, అందుకని చెప్పేసి ఇంకా డ్రెస్ వేసుకున్నాను అనమాట, శారీ ఎందుకులే అని చెప్పేసి. ఇక నా వీడియోలు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, తప్పకుండా లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ కదా ఫ్రెండ్స్, కొంచెం మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎంతో కొంత సంపాదించుకోవాలని నా కోరిక. ఇంట్లో ఖాళీగా ఉండడం ఇష్టం లేక చేస్తున్నాను ఫ్రెండ్స్. బయటికి వెళ్ళి సంపాదించేందుకు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అనమాట. ఇంక అందుకని తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. నా పని అంతా పూర్తి చేసుకొని ఇగోండి ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. ఆటో 1500 అడిగారు ఫ్రెండ్స్. మా గుంటూరు నుంచి సూర్యలంక బీచ్కి 1500 అడిగారు అనమాట. ఇవన్నీ ఇంకా అందరం ఆటోలో బయలుదేరి వెళ్తున్నాం, పిల్లలు తీసుకొని కావాల్సినవన్నీ ఇంకా రెడీ చేసుకొని వెళ్తున్నాం అనమాట.
చాలా టైం పట్టింది మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి. ఇక్కడ 12ంటికి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 2 అయ్యింది. ఇంకా భోజనాలు తినేసేసి ఇంకా వాటర్లోకి అయితే వెళ్ళాము. ఇంకా 5ంటి దాకా అక్కడ ఆడుకున్నారు పిల్లలు. 5ంటికి బయలుదేరితే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 8 అయిందనమాట. ఇంకా మధ్యలో కొంచెం ఆటోని ఎత్తెత్తేసిందనమాట. స్పీడ్ బ్రేకర్లు వస్తాయి కదా, ఎత్తెత్తేసినప్పుడు లోపల చక్రం ఉండిద్ది కదా, ఆటో చక్రం ఏదో అయ్యిందంట. ఇంక అందుకని ఆ టైర్ మార్చి వేరే టైర్ పెట్టాడు ఆటో అబ్బాయి. ఇంకా వచ్చేసరికి 8 అయిందనమాట. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి మా వాళ్ళు. మా నాన్నగారు కూడా వచ్చారు, మా తమ్ముడు భార్య. మా తమ్ముడు రాలేదులేండి, డ్యూటీ ఉందని. ఇగోని beach దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చాలామంది జనం వచ్చారు ఫ్రెండ్స్, చూడండి ఎంతమంది వచ్చారో పిల్లల్ని తీసుకొని. ఇది మా ఫ్యామిలీ అనమాట, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు. ఇది నాలుగోసారి అనమాట మేము వెళ్ళటము ఈ బీచ్కి. సూర్యలంక బీచ్కి ఎప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. ఇది నాలుగోసారి. మా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు వెళ్ళాం 3 సార్లు. వాళ్ళకి అసలు గుర్తే లేదు అప్పుడు అయ్యి. ఇప్పుడు మాత్రం వాళ్ళకి బాగా గుర్తుండిపోయిద్ది అనమాట. అంత బాగా ఎంజాయ్ చేశారు. మళ్ళీ వెళ్దాం మమ్మీ అని అడుగుతున్నారు. వాళ్ళకి బాగా నచ్చింది నీళ్ళల్లో ఆడుకోవటం. మా నాన్నగారు అయితే నీళ్ళల్లోకి రాలేదులేండి, మమ్మల్ని చూస్తా ఇంకా ఒడ్డు మీదే ఉన్నారు. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు ఈ సముద్రం నీళ్ళు చాలా లోపలికి ఉండేవి, ఇప్పుడు చాలా ముందుకు వచ్చేసినాయి అనమాట వాటర్ మాత్రం. ఇంతకుముందు మేము వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా వాటర్ ముందుకు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు అది వరకు అన్నారు వాటర్ ముందుకు వచ్చినాయి అని, ఇప్పుడు నిజంగానే వచ్చినాయి అన్నమాట. నేనేమో అనుకున్నాను. మీరు కూడా పిల్లల్ని సెలవులకి ఎక్కడో ఒక చాటుకి తీసుకెళ్ళండి తప్పకుండా. వాళ్ళు కూడా కొంచెం ఆనందపడతారు కదా, ఎప్పుడు ఇంట్లో ఇంట్లోనే బోర్ కొట్టిద్ది అంటారు కదా. మా పిల్లలకి అమ్మమ్మ లేదు కాబట్టి ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగ రోజు ఒక్కరోజే వెళ్తాము. మా నాన్న ఉన్నాడు కదా, తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఒకరోజు వెళ్ళి వచ్చేస్తాము. ఇంకా ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంచెం ఫ్రెష్ అవుతూ ఉంటారు. ఇక చూడండి నీళ్ళల్లో ఎలా ఆడుతున్నారో మా వాళ్ళు, కానీ బాగా ఎంజాయ్ చేశారనమాట. మళ్ళీ వెళ్దామని కూడా అడుగుతున్నారు వాళ్ళు ఈసారి సమ్మర్లో. ఈసారి మా చెల్లి వాళ్ళు కొండవీడు వెళ్దాము అంటున్నారు ఎండాకాలం సెలవుల్లో. చూడాలన్నమాట కొండవీడు. చూడండి నీళ్ళల్లో ఎలా ఆడుతున్నారో, అలలు వస్తున్నాయి అనమాట. నాకైతే భయం వేసింది ఫ్రెండ్స్. ఇవన్నీ రెడ్ అలర్ట్ పెట్టారనమాట. జెండాలు పెట్టి అదే కర్రలు పాతి ఎర్ర జెండాలు పెట్టారు, అది దాటి వెళ్ళొద్దని నాకు, కానీ వెళ్తూనే ఉన్నారు అనమాట. ఇవన్నీ తిని మా మరదలు అనమాట, తెలుసు కదా మీ అందరికీ.
ఇక మా చెల్లి వాళ్ళ పిల్లలు కూడా చిన్న వాళ్ళైనా వాళ్ళు కూడా భలే ఎంజాయ్ చేశారనమాట నీళ్ళల్లో. జనం బాగా వచ్చారు ఫ్రెండ్స్. కానీ కొంతమంది అక్కడే తోటలు ఉన్నాయి అన్నమాట. ఆ తోటల్లోనే వండుకొని తింటున్నారు. ఇంకా మా నాన్నగారు మొక్కజొన్నలు కానుకొని ఇస్తే ఇంకా తిన్నామన్నమాట. ఇక చూడండి నీళ్ళలో ఎలా పడుకుంటున్నారు. ఇక మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇంక అందరం మొక్కజొన్న కండలు తింటా చాలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఫైనల్లీ beach మాత్రం బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు పెద్దలు అందరూ. ఇదిగోండి ఇంకా సాయంత్రం అయింది. చూడండి బీచ్లో జనం కొంతమంది. ఒక అతను అయితే మూర్చొచ్చి పడిపోయాడు అనమాట. నీళ్ళల్లో ఆడి ఆడి వచ్చాడు, మూర్చొచ్చి పడిపోయాడు అనమాట. ఇంకా జనం అందరూ కొంచెం అతన్ని హెల్ప్ చేశారనమాట. ఇదిగోండి ఇక్కడే అతనైతే మూర్చొచ్చి పడిపోయాడు. ఇనప రాడ్ అది పెట్టి చేతుల్లో అతనికి స్పృహ అయితే వచ్చేలాగా చేశారనమాట. ఇగోండి ఇంకా beach ఇదేనమాట. ఇది అంతా ఒడ్డు, మీ అందరికి తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజు వీడియో.